అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నిన్నటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్ ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. వేలంపాట్లు ఫుల్ స్పీడ్గా ఉన్నాయి. మార్కెట్ నిన్నటితో పోల్చుకుంటే భారీగా కాదు, అతి భారీగా, అత్యంత భారీగానే ధర అయితే పెరిగింది. మరి ఇది కేవలం గోల్డెన్ టొమాటో మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. రిమైనింగ్ మండీలో ఇంత మించన్న వెళ్ళి ఉండొచ్చు, లేదా ఇంతకన్నా తక్కువ ఉండొచ్చు, లేదా ఇద్దరు అట్లన్నా ఉండొచ్చు, చెప్పలేము. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్ ఏం రేట్లు వెళ్తాను ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ఇది కేవలం గోల్డెన్ టమాటో మండి మాత్రమే. రిమైనింగ్ మండీలో ఏం రేట్లు ఉంటాయనేది తెలియదు. సో ప్రస్తుతానికి ఆ టాప్ రేట్లు, మీడియాలో ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సూపర్ టాప్ అయితే గోల్డెన్ టమాటో మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 850 రూపాయలు సూపర్ టాప్. ఎగ్జాక్ట్గా 850 రూపాయలు అయితే ఈరోజు అయితే పడింది. యావరేజ్గా మార్కెట్ వచ్చేసి యావరేజ్గా 550 రూపాయలు కాటన్ ఇంకా 800 రూపాయల వరకు యావరేజ్గా మన అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. So as of now super top in Anantapur tomato market 850 rupees. अभी तक 850 रुपये तक चल रहा आज अनंतपुर टमाटो मार्केट में. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేటు. ఈ తర్వాత అయినా పెరిగితే 10-20 రూపాయలు పెరగచ్చా లేదా అంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటుంది చూడండి. సో ప్రస్తుతానికి అయితే మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలం పాటలు అయితే ఫుల్ స్పీడ్గా ఉంది మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి అయితే 850 రూపాయల వరకు జరుగుతుంది. ఈ తర్వాత ఇంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటే, క్వాలిటీ ఉంటే ఖచ్చితంగా పెరగచ్చా అని చూడాలి. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే ఈవెన్ అనంతపురం కానీ, కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, కందుర్పి, ఎస్పెషల్లీ ముదిగుబ్బ కానీ, అనంతపూర్, ధర్మవరం, తాడిపత్రి ప్రతి ఏరియాకి మీకు ఆర్టీసీ నవత ఫెసిలిటీస్ ఉన్నాయి. క్రాంతి, విఆర్ఎల్, అలాగే మంగళ. మీకు కావాలనుకుంటే అంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. ఇది.